హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే ఈవినింగ్ వ్లాగ్ అండి ఇది. ఈవెనింగ్ సెవెన్ to eight అనమాట. ఇవి నేను ఉదయం పూట చేసిన కర్రీ అండి, గోరుచిక్కుడుకాయ, క్యారెట్. ఇక ఈరోజు అయితే నేను బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. సెవెన్కి నేను బియ్యం కడిగేస్తాను. సెవెన్ థర్టీకి స్టవ్ మీద పెట్టి వండుతాను అనమాట. ఒక అర్ధగంట నానిన తర్వాత ఈరోజైతే పప్పు రుబ్బే పని ఉందండి. పప్పు ఇడ్లీకి పోసానమాట, మినపగుళ్ళు. తర్వాత అయితే ఇడ్లీ రవ్వ కూడా నేను మినప్పప్పు నానబెట్టినప్పుడే ఇడ్లీ రవ్వ కూడా నానబెడతానండి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసు ఇడ్లీ రవ్వ అయితే నేను నానబెట్టాను. శుభ్రంగా షింక్లో వాటర్తో కడిగిన తర్వాత నేను మళ్ళీ వాటర్ ప్యూరిఫైయర్లో ఉన్న వాటర్తో ఒక టూ టైమ్స్ కడుగుతానండి. ఆ తర్వాత ఇలాగా గ్రైండర్లో వేస్తున్నాను. గ్రైండర్లో మనం ఎక్కువ రోజులు వాడకుండా ఉన్నప్పుడైతే ఒకసారి గిన్నె కొంచెం క్లీన్ చేసుకుని వేసుకుంటే బెటర్ అండి. ఆ తర్వాత అయితే నేను ఇలా రుబ్బుతానండి. ముందు వాటర్ వేస్తాను అనమాట. ఒక రెండు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోద్ది వాటరు. ముందు వాటర్ వేసేసి ఆన్ చేసి గ్రైండరు తిరుగుతూ ఉన్నప్పుడు నేను ఇలా వేస్తాను. ఇలాగైతే చక్కగా మంచిగా నలిగిద్దండి. మనం ఒక్కసారి అంతా వేసిన తర్వాత గ్రైండర్ ఆన్ చేసామంటే చక్రాలు తిరగవన్నమాట, రాళ్ళు. చూసారు కదా, మధ్యలో అప్పుడప్పుడు మనకి దానికి ఒక గంట లాంటిది ఇస్తారు కదా, దాంతో మనం అప్పుడప్పుడు కొంచెం అట్లాగా మనం వీడియోలో నేను చూపించినట్లుగా అట్లా చేయాలండి. అప్పుడు ఎందుకంటే పప్పు అంతా మెత్తగా నలుగుద్ది అనమాట. ఇప్పుడు మరి పప్పు నలుగుతూ ఉంటే మనం ఈలోపు ఖాళీగా ఎందుకు ఉండాలి, రవ్వ కడిగేసుకోవాలి. ఎప్పుడైనా సరే టైం మేనేజ్మెంటు ఉండాలండి. అంటే వంటగదిలోనే గంటలు గంటలు ఉండకూడదు. మనం ఉన్న కొద్దిసేపట్లోనే అన్ని పనులు కానిచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రైండర్లో పిండి నలుగుతుంది కదా, నేను ఇప్పుడు రవ్వ అనేది కడిగేస్తాను. అటు ఆ పని అయిద్ది, ఇటు ఈ పని అయిద్ది అనమాట. మన లేడీస్ చాలామంది ఒక్కొక్క పనిని ఒక్కొక్కసారి చేస్తూ ఉంటే టైం అంతా వంటగదిలోనే సరిపోద్దండి. చూసారు కదా, నాది అన్నం కూడా ఉడికిపోతుంది. నేను ఇక్కడే ఉన్నాను కదా అని అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇదివరకు రైస్ కుక్కర్లో ఉండేదాన్ని, కానీ రైస్ కుక్కర్ వాడొద్దంటున్నారని నేను మామూలుగానే వండుతున్నానండి. మామూలుగా వండినప్పుడైతే కంపల్సరీగా మనం పొంగు వచ్చినప్పుడు మనం దగ్గరే ఉండాలి, లేదంటే పొంగిపోయి స్టవ్ అంతా పాడైద్ది అనమాట.
ఇక చూసారు కదా, పిండి అయితే నలిగింది, పిండి నలిగింది, రవ్వ కడగడం అయిపోయింది, అటు అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా కలుపుతాను, పిండి ఎలా తీస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా నేను ఆ రాళ్ళని అయితే తీసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత ఈ గ్రైండర్ గిన్నెలో ఉన్న పిండి అంతా కూడాను నేను రవ్వలోకి, రవ్వ ఉన్న గిన్నెలోకి వేసుకుంటాను. ఇలా ఇలా చేయటం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి. మనం రాళ్ళు ఉంచి తీస్తే చాలా టైం పట్టిద్ది. ఆ తర్వాత లాస్ట్లో ఈ రాళ్ళకు ఉన్న పిండి తీయాలండి. అప్పుడు ఈజీగా అయిపోద్ది అనమాట. ఇలా మనం వంటగదిలో ఒక పని చేసుకున్నప్పుడే ఆ ఉన్న కాసేపులో మనకి ఎంత వీలైతే అన్ని పనులు కానించుకున్నామంటే వంటగదిలో ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు అసలే బాగా ఉబ్బదిస్తుంది కదా వాతావరణం, ఎక్కువసేపు అయితే ఉండలేమండి. ఉన్న టైంలోనే మనం అన్ని పనులు చేసేసుకోవాలి. రోజులో టైం అంతా వంటగదిలోనే కూర్చుంటే ఎలా చెప్పండి. అందుకని పనులన్నీ చకచకా చేసేసుకున్నామంటే మనం కూడా చక్కగా వచ్చి హాల్లో ఫ్యాన్ వేసుకుని కూర్చొని కాసేపు ఫోన్ చూసుకోవచ్చు అనమాట. ఇలా కలిపిన పిండిని నేను ఇట్లా ఒక బాక్స్లో తీసుకొని పక్కన పెడతానండి. అది మార్నింగ్ నేను కొంచెం తీసి ఇడ్లీ వేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెడతాను. ఇది మార్నింగ్ అండి. తర్వాత రోజు ఉదయం నేను లేవగానే టీ పెట్టేశాను. టీ తాగటం అలవాటు అయిపోయిందండి. అలవాటు తగ్గించుకుందామంటే ఇక అలవాటు తగ్గించుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. అందుకని ఏం చేస్తున్నానంటే ఒకరోజు టీ, ఒకరోజు వేడి నీళ్ళు, వేడి నీళ్ళలో తేనె నిమ్మరసం వేసి తాగుతున్నాం. ఒకరోజు అలా, ఒకరోజు ఇలాగా నిదానంగా మార్చుకుందాం అనేసి ట్రై చేస్తున్నాను. అదేంటో టీ తాగటం అలవాటు అయిపోయి ఉదయాన్నే లేచినామంటే టీ తాగకపోతే ఏ పని చేయబుద్ధి కావట్లేదండి. అందుకని ఒకరోజు అలా ఒకరోజు ఇలా చేస్తున్నాను, నిదానంగా మార్చుకుందామని. ఇక టీ తాగేసిన తర్వాత అయితే పల్లీలు అయితే వేయించుతున్నానండి. మామూలుగా పల్లీలు అయితే నేను ఒకసారి ఒక అర కేజీకి వేయించేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఈ అలా అంత ముందు రోజు చేయలేదు, అందుకని కొంచెం వేయించాను అనమాట చట్నీకి సరిపడా. ఆ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇక ఇంకో టిప్ ఏంటంటే మీకు, మనం ఇడ్లీ వేసేటప్పుడు చాలామంది ఇడ్లీ అన్ రేకుల్లో ఇడ్లీ వేసేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసి వాటర్ వేసి అప్పుడు పెడతారు. ఆ తర్వాత వెంటనే ఇడ్లీ ప్లేట్లు పెట్టేస్తే చాలా టైం పట్టిద్దండి. ఆ వాటర్ కాగాలి, మనకి ఆవిరి రావాలి అంటే చాలా టైం పట్టిద్ది. మనం ఏం చేయాలంటే ఈ ఇడ్లీలు వేసుకోవడానికి ముందుగానే మనం ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ అంటించి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. ఈ లోపు అవి కాగుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఇడ్లీలు వేసుకొని ఉంచామనుకోండి, ఆ వాటర్ అనేది కాగుతాయి అన్నమాట. మనం ఇడ్లీ వేసే లోపల వాటర్ అనేది కాగి మసులుతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నా అలాగా. ఈ టైంలో మనం వేసిన ఇడ్లీ ప్లేట్లు పెట్టామనుకోండి, ఆల్రెడీ వాటర్ కాగిపోయి ఉంది కదా, ఆవిరి వస్తుంది కదా, తొందరగా ఉడికిపోతాయి అనమాట. నాకైతే టెన్ మినిట్సేనండి. ఈ స్టీల్ కదా, ఇంకా కొంచెం హీట్ ఎక్కువ వస్తుంది. అలా పెట్టానో లేదో ఇలా గ్యాస్ అయిపోయిందండి. టెన్ మినిట్స్ అయ్యాక నేను వచ్చి చూస్తే ఇడ్లీ ఉడకలేదు. ఎందుకని ఉడకలేదా అని చూస్తే మంట రావట్లేదు అనమాట. గ్యాస్ అయిపోయింది. మళ్ళీ గ్యాస్ బండ మార్చి అప్పుడు స్టవ్ వెలిగించానండి. కానీ ఏదైనా ఒకటి పొయ్యి మీద ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో గ్యాస్ అయిపోతే మాత్రం ఏమో చిరాకండి. ఉట్టప్పుడు అయిపోతే అంత అనిపించదు. కానీ మళ్ళీ మధ్యలో బ్రేక్ పడింది అనమాట. మళ్ళీ గ్యాస్ బండ పెట్టిన తర్వాత అప్పుడు ఆన్ చేశాను. స్టీల్ ఇడ్లీ పాత్రలు అయితే టెన్ మినిట్సేనండి నాకైతే మాత్రం చాలా బాగుంటాయి మెత్తగా స్టీల్ స్టీల్ పా ఇడ్లీ పాత్రలు కూడా. మరి మీరు ఏ ఇడ్లీ పాత్ర వాడుతున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.